ఈ 24-25 సంవత్సరానికి గాను బీసీ, ఎస్సీ, ఎస్టీ, అగ్రవర్ణ పేద కులాల వారికి సంబంధించిన స్వయం అదే చంద్రన్న స్వయం ఉపాధి పథకం కింద సబ్సిడీ లోన్లు ఇస్తామని చెప్పి ఒక నోటిఫికేషన్ ద్వారా ఈ మధ్యకాలంలో ఇంటర్వ్యూలు చేయడం, అర్హులను గుర్తించడం, ఇదంతా కూడా ప్రభుత్వం ఒక ప్రాసెస్గా చేస్తూ ఉంది. ఇదంతా కూడా ప్రభుత్వ డబ్బు అంతా కూడా వేస్టే ఈ ప్రాసెస్ అంతా కూడా. ఎందుకంటే అప్లై చేసిన వారి సంఖ్య ఎక్కువ, మంజూరు చేసిన యూనిట్ల సంఖ్య చాలా స్వల్పం. ప్రొద్దుటూరు రూరల్ మండలంలో సుమారు 85,000 నుంచి 90,000 మంది ఓటర్లు కలిగిన ప్రొద్దుటూరు రూరల్ మండలం, 1,25,000 నుంచి 1,30,000 జనాభా కలిగిన ఈ మండలానికి ప్రభుత్వము శాంక్షన్ చేసిన లోన్ల సంఖ్య కేవలం 112. కేవలం 112 లోన్లు మాత్రమే, 112 యూనిట్లు మాత్రమే మంజూరు చేసింది. వీటికి అప్లై చేసిన సంఖ్య 1342. ఎక్కడ 1342, ఎక్కడ 112? ఒక మండల ప్రెసిడెంట్గా, ఒక ఎంపీపీగా ఎంతోమంది ఈ మండలంలో ఉండేటువంటి ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రవర్ణ పేదలు మేము దరఖాస్తు చేస్తున్నామని చెప్పి మమ్మల్ని చాలామంది అడిగినారు. మేము కూడా వాళ్ళకు ప్రోత్సహించినాం, ప్రభుత్వం మంచిదే కదా అప్లై చేయండి అని చెప్పి. ఈ యూనిట్ల సంఖ్య చూసి ఇది అర్హతను బట్టి వాళ్ళ ప్రామాణికాన్ని బట్టి మాత్రం మంజూరు కావడం లేదు. కేవలం కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఎమ్మెల్యేగా పనిచేస్తారో అదే మాదిరి ఈ ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి వచ్చిన ఆ లెటర్ ప్యాడ్ మీద వచ్చిన యూనిట్లు మాత్రమే, వారి పేర్లకు మాత్రమే శాంక్షన్స్ ఉంటాయని చెప్పి చెప్తున్నారు. అంటే మిగతా వాళ్ళందరూ కూడా మమ్మల్ని అడిగినటోళ్ళు, మేము చెప్తే చేసినటోళ్ళు, ఒక ప్రజాప్రతినిధులం సీట్లో కూర్చున్నాం, అడుగుతారు, చెప్పినాం, వాళ్ళందరినీ కూడా మేము నష్టపెట్టిన వాళ్ళమైనాం. ఒక 100 రూపాయలకు అప్లికేషన్ ఫీజు, ఆటో డబ్బులు, ఒకరోజు వాళ్ళ కూలీ, ఒకరోజు 2 రోజులు, అంటే ప్రతి కుటుంబానికి ఒక 1000-2000 రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం నష్టం చేసింది. అదే ఒక్కసారి ఒక్క సంవత్సరం కంటే ముందు పోతే ప్రతి పథకం కూడా జగనన్న ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ ద్వారా ఎక్కడ కూడా పక్షపాత లేకుండా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళ అకౌంట్లో బటన్ నొక్కే కార్యక్రమం జరిగింది. మరి ఆనాటి ప్రభుత్వాన్ని, ఈనాటి ప్రభుత్వాన్ని ఒక్కసారి మనం ఈ ప్రొద్దుటూరులో ఉండే ప్రజలందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ ఈ 112 కూడా ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుండి అక్కడ లోకల్గా ఉండే నాయకుల ద్వారా సబ్సిడీలలో వచ్చే ఆ సబ్సిడీలో వచ్చే వాటిలో ఆ నాయకునికి కొంత అమౌంటు లంచంగా ఇస్తే లంచము, పక్షపాతము, దళారి వ్యవస్థ, ఈ మూడిటితో ఈ రుణాల ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు బాగా గమనిస్తున్నారు. అతి తొందరలోనే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాలని అందరినీ కోరుకుంటున్నాం.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే Proddatur News అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.